బాగా ఆలోచించాలి, కంగారు పడకూడదు. 360 డిగ్రీలు చూడాలి, ఏ కోణం నుంచి ఎటు.
సార్ మీరే ఏదో ఒకటి చెప్పండి కొంచెం.
ఇదిగో ముందు వాళ్ళ నాన్నకు చెప్పుకో.
వీడెక్కడ దొరికారా నాయనా? వదలవే బాబు, ఏదో మేనరజం నువ్వు.
ఇదిగో మాట. అప్పుడు అర్జున్ గారితో తగు వస్తే ఒకటితో మొదలెట్టాలన్నాను. ఆడెవడో మన దగ్గరకు వచ్చి మాట్లాడి వెళ్ళాడు. ఆడెక్కడ?
నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే. ఎక్కడిది?
సోలాపూర్ది.
పోనీ ఇంకో ఊరు అనుకో.
హాయ్.
అసలు ఇది ఎక్కడ పండింది, దీని విత్తనం ఏంటి, దాని విత్తనం ఏంటి, అసలు ఇది పండించింది ఎవరు, దీన్ని పండించినందుకు అర్థం ఉందా అని చూసుకుంటాం కదా, చూసుకోవాలి కదా. మహానుభావులు, మీకోసమే వచ్చాను. మీ అబ్బాయిని చూశాను, మంచి బాబు, బాగుంటాడు. మాట్లాడాను కూడా. ఆ ఇటు ఆ పద్ధతి అది దృష్టిలో పడ్డాడు. అదిగో అలాంటి వాడిని కన్నా దేవరా అని చూద్దామని అన్ని పనులు పక్కన పెట్టి వచ్చాను అనమాట.
మిమ్మల్ని మీ మాట తీరుని చూస్తుంటే ఒకవేళ మీరు మంచోళ్ళు అంటే ఎలా ఉంటారో అచ్చం అలా ఉంటాడండి నా కొడుకు.